హలో వెల్కమ్ టు వరల్డ్ యూట్యూబ్ ఛానల్ జింక బద్ధకం ఒక అడవిలో కొలను వద్ద కుందేలు జింక కలిసి మెలిసి ఉండేవి అందులో కుందేలు చాలా చురుకైనదని జింకకు మాత్రం బద్ధకం ఎక్కువని జంతువులన్నీ అంటుండేవి కాని ఈ జింక మాత్రం ఆ మాటకు ఒప్పుకునేది కాదు ఏం కాదు నేను కూడా చాలా చురుకైనదాన్ని అని గొప్పలు పోయేది ఒకరోజు ఇదే మాటపైన జంతువుల మధ్య వాదన వచ్చింది కొలనుకు పెద్దాయిన ఏనుగు మధ్యలో కల్పించుకుని సరే జింక తాను చురుకైన దాన్నని వాదిస్తోంది కాబట్టి దానికి కుందేలుకు ఒక పోటీ పెడతాను ఒక పెద్ద దుంపను మన కొలను ప్రాంతంలోనే దాచిపెడతాను దాన్ని ఇద్దరిలో ఎవరు వెతికి తీసుకొస్తే వారే విజేత ఆ దుంప మొత్తాన్ని బహుమతిగా పొందొచ్చు అని చెప్పింది దానికి కుందేలు జింకా సరేనన్నాయి మిగతా జంతువులన్నీ ఉత్కంఠగా చూస్తున్నాయి పోటీ కాగానే కాసేపు గబగబా వెతికిన జింకకు అంతలోనే విసుగొచ్చింది అబ్బా ఇంత పెద్ద ప్రాంతంలో ఆ దుంపను వెతకడమంటే కష్టమే దలసిపోయాను ముందు విశ్రాంతి తీసుకుంటా అని ఓ చెట్టు వద్ద కూర్చుండిపోయింది బికుందేలు మాత్రం ప్రతి చెట్టును తుప్పను బండను వెతికి దుంపనూ సాధించేసింది తీరా చూస్తే ఆ దుంప జింక కూర్చున్న చెట్టు త్వరలోనే ఉంది జంతువులన్నీ విజేతైన కుందేలు ఉత్సాహాన్ని చురుకుదనాన్ని మెచ్చుకున్నాయి అయ్యో పక్కనే ఉన్న బద్ధకంతో చూడక ఓడిపోయానే అని బాధపడి జీంత అప్పటినుంచి తన పద్ధతి మార్చుకుంది నీతి బద్ధకం మన విజయాన్ని దూరం చేస్తుంది చురుకుదనం కృషి మన విజయానికి నాంది పక్కనే ఉన్న దానిని గమనించక చాలా దూరం వెతికి చివరికి తెలిసి బాధపడ్డ అనుభవం మీకు ఎప్పుడైనా ఉందా మీ జీవితంలో ఎప్పుడైనా బద్ధకం వల్ల మంచి అవకాశాన్ని కోల్పోయారా మీ జవాబులు కామెంట్లలో చెప్పండి మీ అనుభవాలు వినాలని మాకెంతో ఆసక్తి ఉంది ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ అండ్ సపోర్ట్ మీ అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి